క్యాంటీన్ ప్రారంభించడం పడింది గడిచిన ఐదు సంవత్సరాల్లో అన్నా క్యాంటీన్ని రద్దు చేయడం జరిగిందనమాట గతంలో మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అన్న క్యాంటీన్ ద్వారా రోజుకి ఐదు వందల మందికి మధ్యాహ్నం భోజనం కానీ వద్దిన టిఫిన్ కానీ మళ్ళీ సాయంత్రం భోజనం పెట్టి చాలామంది పేదలకి ఆకలి తీర్చే కార్యక్రమం పెట్టాం ఇవాళ మళ్ళీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం గతంలో మన ఎలక్షన్ తిరిగేటప్పుడు కూడా చాలా మంది అడిగారు ఎందుకంటే మన గవర్నమెంట్ వస్తే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తారు తప్పకుండా చేస్తామని చెప్పాం ఇవాళ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది అదే కాకుండా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అరవై రోజులు దాటింది ప్రతి నెలా కూడా ఏదో ఒక కార్యక్రమం మంచి కార్యక్రమం తీసుకుంటా ముందుకు వెళ్తున్నాం ఫస్ట్ పెన్షన్లు తీసుకున్నాం ఇచ్చిన మాడ ప్రకారం మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాం వికలాంగులకైతే మూడు వేల నుంచి ఆరు వేలు చేశాం పూర్తి వికలాంగులకైతే దాదాపు పదిహేను వేల రూపాయల దాకా పెంచడం జరిగింది అనమాట ఒక కార్యక్రమం చేశాం అదేవిధంగా ఇంకోటి ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే ప్రజల్ని భయప్రాంతులు చేసే ల్యాండ్ చట్టం దాన్ని రద్దు చేయటం ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ని రద్దు చేయటం జరిగింది అనమాట ముఖ్యంగా అంటే ప్రజల్ని ఒక దుర్మార్గుడు పరిపాలన నుంచి విముక్తి కలిగించాం ఎందుకంటే ల్యాండ్ టైట్లింగ్ ద్వారా కొన్ని వేల ఎకరాలని దోచుకోవాలని ప్రయత్నం చేశారు వాటిని విముక్తి కలిగించడం జరిగిందనమాట రెండోది ఇవాళ మంచి కార్య కార్యక్రమం చేసుకుంటా ఉన్నామన్నమాట ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే మనం ఎలక్షన్ క్యాంపెయిన్లో కానీ ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పాడో ఆ రోజు సూపర్ సిక్స్ కానీ ఇవన్నీ కూడా అవన్నీ కూడా తప్పకుండా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వెళ్తాం వెళ్తాం అదేవిధంగా చాలా పెద్ద ఎత్తున విద్యుత్ సంస్కరణలు కూడా తీసుకొస్తూ ఉంది ప్రభుత్వం గడిచిన ఐదు ఐదు ఆరు ఐదు సంవత్సరాల్లో ఒక్క కార్యక్రమం కూడా విద్యుత్ సంబంధించి గడిచిన ప్రభుత్వం ఒక్కడు కూడా చేయలేదు ఒక లాభసాటి వ్యవస్థగా సొంత లాభసాటిగా వ్యవస్థగా దాన్ని వాడుకోవడం జరిగిందనమాట ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా కొత్త ఉత్పత్తిని పెంచాలనే ఆలోచనతో ముఖ్యమంత్రి గారు రకరకాల దాంతో ముందుకు వెళ్తా ఉన్నారు ముఖ్యంగా సోలార్ని కానీ వీళ్ళుని కానీ వీటి కూడా తీసుకొని వెళ్ళాలనే దానికోసం వెళ్తూ ఉన్నారనమాట తప్పకుండా రాబోయే రోజుల్లో ఏదైతే ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీలు అన్నిటిని కూడా ఒకదాని తర్వాత పూర్తి చేసుకుంటూ అందరితోటి ముందుకు చెప్పి తెలియజేస్తున్నాను ఖచ్చితంగా మొన్న ఎన్టీపీసీ వాళ్ళతోటి ఒక ఒప్పందం జరిగింది మీరు కూడా చూసి ఉంటారు పత్రికల్లో వచ్చింది మూడు వందల మెగా కిలోవాట్స్ యూనిట్ల పైన కలిచే ప్రతి ప్రభుత్వ హాస్పిటల్ ప్రతి ప్రభుత్వ బిల్డింగులు ఫస్ట్ ఏమైనా కలెక్టర్ ఆఫీసులు ఎస్పీ ఆఫీసులు జిల్లా బిల్డింగ్స్ అన్నిటి మీద కూడా కరెంటు భారం ఎక్కువైపోయి మేము మనందరం చూస్తూ ఉన్నాం పంచాయతీల్లో కానీ లేదా కలెక్టర్ ఆఫీసులో కానీ కరెంటు బిల్లు కట్టడం చెప్పి కరెంటు కట్ చేయడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి ఎప్పుడు అవి జరగకుండా ఉండటం కోసం ఇప్పుడు ప్రతి ప్రభుత్వ బిల్డింగ్స్ పైన సోలార్ని పెట్టేసి దాని ద్వారా నాణ్యమైన విద్యుత్తు ప్రభుత్వ కార్యాలయాలకు ఇవ్వాలని పెట్టుకున్నాం తర్వాత ప్రధానమంత్రి గారి దూంకోటి ఉంది సూర్యగారు అని చెప్పి దాని ద్వారా కూడా ప్రజలు ఎవరైనా ముందుకు వచ్చి వాళ్ళ ఇంటి మీద కనుక పెట్టుకుంటా అంటే దాదాపు మూడు కిలో దాకా సబ్సిడీ ఇవ్వటం జరుగుతుంది వాళ్ళందరూ కూడా ప్రభుత్వం రెడీగా సిద్ధం చేస్తాం అనమాట అదేవిధంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నలభై ఆరు వేల విద్యుత్ కనెక్షన్లు అగ్రికల్చర్ కనెక్షన్లు ఇచ్చామన్నమాట అవన్నీ కూడా పూర్తి చేస్తా ఉన్నాం మెటీరియల్ కొనేసాం అన్నీ కూడా రైతులకు నాణ్యమైన విద్యుత్ అందించాలని దానికోసం పూర్తి చేస్తున్నాం ఇంకా చాలా ఉన్నాయి కార్యక్రమాలు ఆర్డీఎస్ ద్వారా త్రీ ఫేస్ కరెంట్ ఇవ్వాలని గ్రామాల్లో ప్రతి గ్రామానికి కూడా త్రీ ఫేస్ ఇవ్వాలి అదేవిధంగా అగ్రికల్చర్కి తొమ్మిది గంటలు సపరేట్ ఫీడర్లు సపరేట్ చేసి మూడు ఫేజులు కరెంటు ఇరవై నాలుగు గంటలు ఇవ్వాలి ఊర్లోకి అదేవిధంగా రైతులకు వచ్చేదానికి తొమ్మిది తొమ్మిది గంటలు ఇవ్వాలనేది ఆర్డీఎస్ సెంట్రల్ గవర్నమెంట్ అరవై శాతం మనం స్టేట్ గవర్నమెంట్ నలభై శాతం తోటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి మళ్ళీ సెకండ్ ఫేజ్ కూడా ప్రపోజలు పంపించాం పన్నెండు వేల కోట్లతోటి అవి కూడా తొందరలోనే పూర్తి వస్తాయి సబ్సెషన్లు మన అర్థం వస్తుంది మనం చెప్పే కదా ఆహా ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు మలబార్ గోల్డెన్ డైమండ్స్ గోల్డెన్ బ్లూమ్ తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెల చెల్లించొచ్చు పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు మరి ఇప్పుడు ఏం చేద్దాం నా కుటుంబం నా సంబరం నా మలబార్